మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ ముందు గోరక్షాదళ్, బీజేవైఎం నాయకులు, హిందుత్వ సంఘాల నాయకులు నిరసన ధర్నా నిర్వహించడంతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఒడిశా రాష్ట్రం నుండి భారీ కంటైనర్లలో హైదరాబాద్ పాత బస్తీ బహదూర్పుర స్లాటర్ హౌస్ కు గోమాతలను తరలిస్తుంటే పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ సాధువులు, హిందుత్వ సంఘాలు ఘట్కేసర్ పిఎస్ ముందు ధర్నా నిర్వహించారు. 2 రోజులుగా బీబీనగర్ ఔటర్ రింగ్ రోడ్లో టోల్ గేట్లను ఢీకొట్టి భారీ కంటైనర్లలో ఆవులను గోవధశాలలకు తరలిస్తున్నా పోలీసులు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదని సాధువులు ఆరోపించారు. కంటైనర్లను ఆపేందుకు ప్రయత్నించిన గోరక్షాదళ్, బజరంగ్ దళ్, బీజేవైఎం కార్యకర్తల వాహనాలను పోలీసుల వాహనాలను ఢీకొట్టి వెళ్లిపోయినా కూడా పోలీసులు చర్యలు తీసుకోకపోవడం దారుణమని అన్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఘట్కేసర్ సీఐ పరశురాంకు హిందూ సంఘాల నాయకులు ఫిర్యాదు చేశారు.
మీరు ఎంతమంది ఆవుల్ని సంరక్షణ చేస్తూ ఆ ఆవులు ఎంకరే ఇదే మనకు తెలియాలి.
అవన్నీ కూడా మన గోశాల అయితే మనం అనుకున్న గోశాల అయితే ఉందో అది దట్ అక్కడ పంపిస్తున్నాం.
కూడా గోశాల కానీ గవర్నమెంట్ గోశాల కానీ మేము సెండ్ పంపించిన బాగా విత్ అక్నాలజ్మెంట్ తోటి
ఆ రిసిప్ట్ కూడా ఉంటుంది, అది అట్లేం లేదు.
ఎన్ని ఎన్ని ఎన్ని
బక్రీద్ కానీ చాలా పంపిస్తున్నాం, నెంబర్ ఆఫ్ పంపిస్తున్నాము, నెంబర్ ఆఫ్ పంపిస్తున్నాం,
ఇక అది కౌంట్ కావాలంటే ఒక రోజు రండి, ఇచ్చేస్తారు, అట్లేం లేదు.
ఓకే ఓకే
నెంబర్ ఆఫ్ పంపిస్తున్నాం అన్న,
చాలా చేసినాం, చాలా చేసినాం.
ఆహా, ఓకే, లెక్క మనకు అవసరం. ఎందుకంటే మనం మీరు యాక్షన్ ఉందా లేదా మనకు తెలియాలి.
నెంబర్ ఆఫ్ పంపిస్తున్నాం
మీకు కంప్లీట్గా ఫిగర్ ఇవ్వగలరు మీకు.
నీకు చేతనవుతుందా? ఇప్పుడు చూపెట్టాలి పోలీస్ పవర్, అప్పుడు చూపెట్టాలి ఉండే. ఇప్పుడు వీడియోలు తీస్తే ఏమొస్తుంది సార్?
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
తల్లి లాంటి ఆవులను తగ్గిస్తున్నారు ఘట్కేసర్ నుంచి. ఈ రోడ్డు మీద డైలీ 2000 ఆవులు పోతున్నాయి. ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేరు. పోలీసు వాళ్ళు అంతా ఉట్టి కూర్చున్నారు సార్. మీ పవర్ చూపెట్టండి.
మీతో కాకపోతే మేము చూస్తాం సార్ ఆవులని, మేము చూసుకుంటాం.
మీతో కాకపోతే ఒక పేపర్ రాసియండి, మేము ఆపుతాం. మా మీద ఏమో కేసులు బుక్ చేస్తారు. ఎంఐఎం వాడు వచ్చి మీకు తిడతాడు, అదైతే అంటారు, వాళ్ళ మాటలు తిడతారు. హిందీలో అదైతే అంటారు. మేమేమో ఎక్స్పెక్ట్ ఇస్తాం, మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారే.
ఇట్లా కూర్చోటి మమ్మల్ని కింద కూర్చోబెడుతుండే. ఇదే సైదులు సార్. ఇక పేర్లు చెప్ప అన్నా, నేను ఏమంటున్నా సార్, నేను ఏమంటున్నా, అందుకే మేము వస్తలేము. పోతామని సుమోటో కేసు పెడుతున్నా పోనీ అట్లా జరుగుతుంది.
అన్న బాధ చెప్పుకొని ఎందుకు ఆపుతున్నావు? పడ్డ బాధనే చెప్తున్నాం, అబద్ధం ఏం చెప్తలే, పడ్డ బాధ చెప్తున్నాం, చెప్పని ఎందుకు ఆపుతున్నావు?